ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వణికిస్తున్న కొత్త రకం వ్యాధి, ప్రజలందరూ బిగ్ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుందా. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే ఫ్రెండ్స్, 3 ఏళ్ల కిందట ఢిల్లీ, తమిళనాడును షేక్ చేసినటువంటి స్క్రబ్ టైఫ్ ఇప్పుడు ఏపీని వణికిస్తుంది. ఇప్పటికే చిత్తూరు, కాకినాడ, అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరం జిల్లాలలోనూ కేసులు బయటపడ్డాయి. ఇక అయితే విశాఖలో కూడా ముఖ్యంగా 2 నెలల్లోనే 43 పాజిటివ్ కేసులు రికార్డ్ కావడం అయ్యాయన్నమాట. దీనికి సంబంధించి విశాఖ కేజీహెచ్ వైరాలజీ ల్యాబ్లో ప్రైమరీ టెస్టులు నిర్వహించనున్నారు. ఇలాంటి సమయంలో కృష్ణా, ఏలూరు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో కొత్త కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తుంది. అంతేకాదు, మరణాలు సంభవిస్తుండడంతో తెగ టెన్షన్ పడుతున్నారన్నమాట. మొన్ననే పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ ఇంటర్ విద్యార్థిని జ్యోతి మరణించగా లేటెస్ట్గా మరొకరు మృతి చెందారు. గుంటూరు జీజీహెచ్లో అదేవిధంగా స్క్రబ్ టైఫస్ చికిత్స పొందుతూ ధనమ్మ అనేటువంటి వృద్ధురాలు మరణించింది. తీవ్ర జ్వరం, విరేచనాలతో గత నెల 18న ఏదైతే ఆసుపత్రిలో చేరిన ధనమ్మకు అప్పటి నుంచి చికిత్స అందిస్తూనే ఉన్నారు. ఆమె ప్రాణాలు నిలబెట్టుకునేందుకు డాక్టర్లు ఎంతగానో ప్రయత్నించారు. ఈ చివరకు ఆ ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. విజయనగరంలో 3 రోజుల క్రితం మరో మహిళ కూడా మరణించారు. ఇక లేటెస్ట్గా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో 2 స్క్రబ్ టైఫస్ కేసులు నమోదయ్యాయన్నమాట. అనారోగ్యంలో ఇందిరా కాలనీకి చెందిన అమరేశ్వరి ఆసుపత్రికి చేరింది. ఇటు ముఖ్యంగా పామూరులోని కొర్రముక్కి వారిపాలెం చెందిన మానస అనేటువంటి మరో మహిళ కూడా జ్వరంతో బాధపడుతుంది. గుడ్ల వల్లేరులోని రక్త పరీక్షలు చేయగా స్క్రబ్ టైఫస్ అని నిర్ధారించిన వైద్యులు చికిత్స అయితే అందజేస్తున్నారు. అలాగే ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో హాస్పిటల్ పరీక్షలు నిర్వహించగా ఇద్దరికి పాజిటివ్ అని తేలింది. దీంతో జిల్లాలో మొత్తం బాధితుల సంఖ్య 4 అయిందనమాట. ఫలితంగా డాక్టర్లు అప్రమత్తమయ్యారన్నమాట. జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.